వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ హత్యతో పొలిటికల్ ఫైట్ మొదలైంది. ఈ హత్యలో రాజకీయ రంగు లేదని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. రషీద్ కుటుంబ సభ్యులను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న పరామర్శించారు. వినుకొండలో 144 సెక్షన్ ఉండడంతో ఆ ఆంక్షల మధ్య పర్యటించారు మాజీ ముఖ్యమంత్రి. అయితే అటు ఏపీని పట్టించుకోండి, శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి, రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి, ఇక్కడ వెంటనే కూడా రాష్ట్రపతి పాలన రావాలి అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి. లేఖ రాయడమే కాదు, జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలంటూ కూడా BJP AP chief Purandeswari comments చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మొత్తానికి ఏపీ పాలిటిక్స్ లో వినుకొండ ఎపిసోడ్ రచ్చలేపుతోంది. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అనేక కామెంట్స్ చేశారనమాట. ఎస్ డిబేట్లో మాట్లాడదాం అన్నింటి గురించి. 45 రోజుల్లో ఎన్ని హత్యలు జరిగాయి, ఎన్ని హత్యాయత్నాలు జరిగాయి, ఎన్ని ప్రభుత్వ భూములు, ఎన్ని ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేశారు, ఎంతమంది మీద దాడులకు పాల్పడ్డారు, అసలు వచ్చిన 45 రోజుల్లో ఏం చేశారు, అటుపక్క సంక్షేమ కార్యక్రమాలు, మేము వచ్చుంటే, జగన్ అధికారంలో ఉండుంటే, జగన్ సీఎం అయి ఉండుంటే ఏ విధంగా సంక్షేమ పథకాలు అయి ఉండేవి, అది కోట అంటే జనవరి నుంచి మార్చిలో ఏవయ్యేవి, ఈ విధంగా అనేక విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. మరొకసారి గతంలో మనం సాధారణంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మాత్రమే మీడియా ముందు మనకు కనిపిస్తూ ఉన్నారు. గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మనం కొత్త వెర్షన్స్ చూడొచ్చు. ఎప్పుడూ సాధారణంగా సభల్లో చాలామంది యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉంటాయి, స్క్రిప్ట్ చూసి చదువుతున్నారని. అనర్గళంగా నిన్న ఎటువంటి స్క్రిప్ట్ లేకుండా ఆయన యొక్క భావాన్ని మనకి పిన్నెల్లిని పరామర్శించి వచ్చిన తర్వాత కూడా సేమ్ సిచ్యువేషన్, ఆయన యొక్క భావోద్వేగం ఏం జరిగింది ఏంటని కూడా క్లియర్ కట్గా చెప్పినటువంటి ఫిగర్స్. సో అటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపించింది. నిన్న అసలు జగన్మోహన్ రెడ్డి వినుకొండలో రషీద్ పేరెంట్స్ని పరామర్శించిన తర్వాత ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూద్దాం.
ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ 45 రోజుల పాలనలో దాదాపుగా 36 రాజకీయ హత్యలు. మంగళవారము వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్తారు. వెళ్ళి బుధవారము ఢిల్లీలో symbolic protest, symbolic dharna ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం. రాష్ట్రంలో జరుగుతా ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడారు. ఇది లాస్ట్లో చెప్పినటువంటి విషయాలు. రాష్ట్రపతి పాలన తీసుకురావాలి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానీ, రాష్ట్రం జరుగుతున్న పరిస్థితులు కానీ ఢిల్లీ వేదికగా దేశం అంతా చెప్పడానికి మేము ఢిల్లీలో ఉంటాము. వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తలు అందరూ కూడా, అంటే ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ, లోక్సభ అందరూ కూడా అక్కడికి వెళ్తాం, ఢిల్లీలో మాట్లాడతాము. ఇప్పటికే ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరాము, అమిత్ షాది కూడా కోరాము, సో ప్రెసిడెంట్ రాష్ట్రపతిది కూడా కోరున్నాము. ఒకవేళ వాళ్ళందరూ పర్మిషన్ ఇస్తే, అపాయింట్మెంట్ ఇస్తే కనుక వెళ్ళి వాళ్ళని కలుస్తాము. ఇంతకుముందు చెప్పిన కామెంట్స్ మనకి నేను చెప్పున్నాను కదా, ఏదైతే ఎన్ని చోట్ల జరిగింది ఏంటి అనేది మాట్లాడదాం. నిజంగానే ఇంత విధ్వంసకరంగా సాగుతుందా పాలన? టీడీపీ నాయకుడు అయితే చాలు, ఎవరి మీదైనా ఏదైనా చేయొచ్చు, కేవలం అది ఒక ట్యాగ్లైన్ ఉంటే సరిపోతుంది అనే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అంశం మాట్లాడదాం. మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఉట్ల సురేంద్ర నాయుడు గారు, టీడీపీ అధికార ప్రతినిధి.